Hello friends, నేను మా సిస్టర్తో ఒక ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తున్నానని మన ఛానల్లో పోస్ట్ చేశాను. సో దానికి చాలామంది ఈ క్వశ్చన్స్ అడగండి అని మనకు క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అవన్నీ రాసుకున్నాను. ఈ క్వశ్చన్స్ ఇప్పుడు తనకి అడగబోతున్నాను. ఫస్ట్ తన తన గురించి, తన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, తన TET score, D S C score, normalization తర్వాత డిఎస్సి స్కోర్ ఎంత వచ్చింది, తన పోస్టింగ్ ఎక్కడ వచ్చింది, అవంతా ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ మీనా.
హాయ్.
ఫస్ట్ మీ మీ పేరు, మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, అదేవిధంగా మీ టెట్ స్కోర్, మీ డిఎస్సి స్కోర్, ర్యాంక్, మీకు పోస్టింగ్ ఎక్కడ వచ్చింది అనేది ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి చెప్పండి.
Hi friends, my name is Meenakshi. D Ed course నాది government DIET Bukkapatnam two thousand eighteen twenty batch. నా డైట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా టెట్కి ప్రిపేర్ అవుతూ వచ్చాను. తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఒక టెట్ రాశాను. ఆ టెట్లో వన్ థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. నెక్స్ట్ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో రీసెంట్గా జరిగిన దాంట్లో వన్ థర్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెగా డిఎస్సిలో one eighty four rank with eighty two point five five మార్క్స్తో నాకు డిఎస్సిలో జాబ్ వచ్చింది. ఎగ్జిటీగా ఎస్జిటిగా సెలెక్ట్ అయ్యాను. మదనపల్లిలో పోస్టింగ్ వచ్చింది నాకు.
ఓకే ఓకే మనకు సబ్స్క్రైబర్స్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే పంపించారు. సో ఆ క్వశ్చన్స్ ఇప్పుడు వన్ బై వన్ ఆన్సర్స్ తెలుసుకుందాం. డైలీ ఎన్ని అవర్స్ చదవాలి?
ఓకే, ఫస్ట్ థింగ్ నేనైతే లెక్క పెట్టలేదండి డైలీ ఇన్ని అవర్స్ చదవాలి, ఇలానే చదవాలి అని. ఫస్ట్ స్టార్టింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేసేదాన్ని. లేచిన తర్వాత ఫస్ట్ చదువుకునేదాన్ని. చదివిన తర్వాత మళ్ళీ సెవెన్ టు ఎయిట్ ఈ మధ్య టిఫిన్ తినేసి వన్ అవర్ టిఫిన్. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూగా చదివేసేదాన్ని. ఆ తర్వాత one to two one hour lunch. ఆ తర్వాత మళ్ళీ ఫోర్కి ఫోర్ టు ఫైవ్ బ్రేక్ తీసుకునేదాన్ని. ఆ తర్వాత మళ్ళీ ఎయిట్కి డిన్నర్ అయిపోతుంది. ఇంకా లెవెన్ వరకు చదువుతూనే ఉండేదాన్ని.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ కలిశాయి?
నార్మలైజేషన్లో మాకైతే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ కలిసాయి అంతే.
Okay, half half mark.
Eighteen afternoon session నాది. సో మాకైతే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ అంతే కలిసాయి అంతే.
Okay, half mark కలిసింది. ఓకే, నెక్స్ట్ మెటీరియల్ చదివితే బాగుంటుందా, టెక్స్ట్ బుక్స్ చదివితే బాగుంటుందా?
First go for text books.
Okay
Text books చదివిన తర్వాత మెటీరియల్స్కి వెళ్ళండి.
ఓకే నెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ కాకుండా వేరే మెటీరియల్స్ ఏమైనా చదివారా? ఓకే, ఫస్ట్ ఇదంతా కాకుండా మీరు ఏ సబ్జెక్ట్కి ఏ బుక్స్ చదివారు? సో అంటే ఇప్పుడు చాలామంది అది కూడా అంటున్నారు, సార్ నాకు మాకు బుక్ రెఫర్ చేయండి, ఏ బుక్ చదవాలి అనేది అని అడుగుతున్నారు. సో నేను ప్రిపేర్ అయ్యి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఆ ప్రిపరేషన్ వేరు, ఇప్పుడు జరుగుతున్న సిలబస్, ఇప్పుడు జరుగుతున్న ప్యాటర్న్, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న సబ్జెక్ట్స్ అన్నీ కొంచెం చేంజెస్ ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడు నేను నేనే ఒక వీడియో చేసి రెఫరెన్స్ ఇస్తే అది కొంచెం అంటే నా టైంలో చదివిన బుక్స్ వేరు, ఇప్పుడు వేరు. కాబట్టి తను రీసెంట్గానే జాబ్ వచ్చింది కాబట్టి, రీసెంట్గానే డిఎస్సి క్రాక్ చేసింది కాబట్టి, సో తను ఏ బుక్స్ చదివిందో కనుక్కుందాం. సో దాన్ని బట్టి మీరు కూడా ప్లాన్ చేసుకొని మీరు కూడా దాని ప్రకారం ప్రిపేర్ అవ్వచ్చు. సో మీరు ఫస్ట్ ఏ బుక్స్ చదివారు? సో నేను సబ్జెక్ట్ వారీగా అడుగుతాను, చెప్పండి.
ఫస్ట్
జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి ఏది చదివారు?
ఫస్ట్ జీకేకి అయితే నేను ప్రగతి బుక్ తీసుకున్నాను.
ఓకే
ఆ బుక్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ప్రతి టాపిక్ మెన్షన్ అయి ఉంటుంది.
ఓకే
సో అది నేను అదే ఫాలో అయ్యాను.
ఓకే సో ప్రగతి అంటే నే నా దగ్గర ఉన్న బుక్ ఒకటి, అది అది చదివా.
ఆ తర్వాత కరెంట్ అఫైర్స్ అదే అదే చదివాను నేనైతే, ఎందుకంటే జీకే స్టాండర్డ్ కాబట్టి ఏ బుక్ తీసుకున్నా same.
Okay okay good. Current affairs?
Next current affairs అయితే నేను Praveen sir classes daily follow అయ్యేదాన్ని.
Okay
notebook కూడా నేను రాసుకున్నాను, చూపించాలంటే చూపిస్తాను సార్.
ఓకే చూడండి.
కరెంట్ అఫైర్స్కి నేనేం చేసేదాన్నంటే ఫస్ట్ ఈరోజు ఏప్రిల్ టెన్ అనుకుంటే ఏప్రిల్ టెన్ ఆ డేట్ వేసేసి ఆ తర్వాత ఆ ఆ డే ఏం జరిగింది ఆ current affairs sir Praveen sir classes follow అయ్యేదాన్ని కాబట్టి ఆ డే డైలీ ప్రతిరోజు సెవెన్కి ఖచ్చితంగా ఛానల్లో పోస్ట్ చేసేవారు సార్. సో మిస్ కాకుండా ఆ టైంకి నేను లైవ్లో నేను రాసుకునేదాన్ని ప్రతిదీ. సార్ ఏమేమి మెన్షన్ చేశారో అన్నీ ప్రతిదీ అలా డే తర్వాత మొత్తము ఏమేమి చెప్పారు సార్ క్లియర్గా చెప్తారనమాట. అవన్నీ ఆ డేకి రాసుకునేదాన్ని. అది ఆ డే. నెక్స్ట్ డే మళ్ళీ చెప్తారు కదా, ఆ డేకి మళ్ళీ డేట్ పెట్టేసి మళ్ళీ ఆ డే మళ్ళీ రాసుకునేదాన్ని. అలా డైలీ రాసేదాన్ని నేను, ఏ ఒక్క క్లాస్ కూడా మిస్ కాలేదు. అలా కవర్ చేసేదాన్ని. ఆ తర్వాత రాసిన తర్వాత మళ్ళీ డైలీ అలా అయిన తర్వాత వీక్లీ వన్స్ అంటే సండే టైమ్స్ ఆ వీక్లో ఏమేమి రాసుకున్నాను అనేది మళ్ళీ రివిజన్ చేసేదాన్ని. అలా బాగా గుర్తుండిపోయేది.
ఓకే ఓకే అండి. ఇప్పుడు టెట్కి మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అవసరం లేదు. సో తను డిఎస్సి ప్రిపరేషన్ గురించి చెప్తుంది. సో అదేవిధంగా టెట్ ప్రిపరేషన్ కూడా తను అలానే టెట్ ప్రిపేర్ అయ్యింది. బట్ జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి మాత్రం తను డిఎస్సికి ప్రిపేర్ అయ్యింది. Next P I E,
Perspective in education ఈ బుక్ ఫాలో అయ్యాను. తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అయింది ఈ బుక్. ఆల్మోస్ట్ ఈ బుక్ నుంచే చాలా బిట్స్ వచ్చాయి డిఎస్సిలో కానీ టెట్లో. టెట్ లేదు పిఐ, బట్ డిఎస్సికి అయితే ఇది చాలా చాలా యూజ్ అయ్యింది ఈ బుక్. ఆ తర్వాత జాన్ తీగల్ రెడ్డి సార్ బుక్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది, అది నాకు చాలా యూజ్ అయ్యింది. ఈ రెండు బుక్స్ నేను ప్రిపేర్ అయ్యాను. ఇంకా YouTube classes John sir John Teegal Reddy sir YouTube క్లాసెస్లో కొన్ని ఫ్రీగా వీడియోస్ చేశారు, ఆ క్లాసెస్ మాత్రమే విన్నాను. ఇంకొకటి రివిజన్, లాస్ట్ డిఎస్సికి లాస్ట్ వన్ వీక్ ఉంది అనగా నేను ఆ సార్ క్లాస్ ర్యాపిడ్ రివిజన్ ఉంటుంది, అది ఫాలో అయ్యాను.
next psychology.
సైకాలజీకి అయితే ఫస్ట్ నేను ఈ బుక్ చదివాను. ఇది మా డిఎడ్ బుక్ అనమాట. డిఎడ్ నేను ఇంగ్లీష్ మీడియం కాబట్టి నా ఇంగ్లీష్ మీడియంలోనే నేను చదువుకున్నాను ఫస్ట్ ఇయర్ బుక్. ఇది వచ్చేసి మాకు చాలా హెల్ప్ అయింది. ఆల్మోస్ట్ దీంట్లోనే మాకు వచ్చినాయి అనమాట. తెలుగు వాళ్ళకు కూడా ఉంది తెలుగు మీడియము, ఇది మాకైతే ఇంగ్లీష్ మీడియము. ఇది దీంతో పాటు జంగం సార్ బుక్ కూడా నేను చదువుకున్నాను. ఆ బుక్ తర్వాత నాగేశ్వర్ సార్ క్లాసెస్ విన్నాను యూట్యూబ్లో, అవి చాలా హెల్ప్ అయ్యాయి నాకు. నేను నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను, అవి రివిజన్ చేస్తూ ఉన్నాను.
నెక్స్ట్ తెలుగు.
తెలుగుకైతే టెక్స్ట్ బుక్స్ తప్ప నేను ఏ మెటీరియల్ చదవలేదండి తెలుగు కంటెంట్కి. ఇంకా మెథడాలజీకి అయితే మన డిఎడ్ బుక్స్ ఉన్నాయి, డిఎడ్ డ్రాఫ్ట్ కాపీ అనమాట. సేమ్ ఇలానే ఉంటుంది డ్రాఫ్ట్ కాపీ. మనకు డిఎడ్లో ఉన్నప్పుడు మనం చూసింటాము, ఆ బుక్సే చదివినాను. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రెండు కలిపి అవే బుక్స్ అనమాట. అవి ఖచ్చితంగా అవే చదవండి, దాంట్లోనే ఎక్కువ మార్క్స్ వస్తాయి. సో ఆ డ్రాఫ్ట్ కాపీ చదివిన తర్వాత బయట ఏమైనా మెటీరియల్స్ కానీ, లోక్నాథ్ రెడ్డి సార్ మెటీరియల్స్ బాగుంటుంది, ఆ సార్ రాసిన బుక్ చాలా హెల్ప్ అవుతాయి. యూట్యూబ్లో కూడా ఆయన క్లాసెస్ ఫ్రీగానే ఉన్నాయి, అవి ఫాలో అవ్వండి, సరిపోతుంది.
Next English.
English
Telugu method చెప్పేశారా? ఇంగ్లీష్.
ఇంగ్లీష్కి అయితే నేను Learn with Sreeram బుక్ చదివాను. ఇది ఇది సేమ్ యాజ్ it మన టెక్స్ట్ బుక్ లాగే ఉంటుంది, టెక్స్ట్ బుక్లో ఉన్నట్టే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా టెక్స్ట్ బుక్ లేకపోతే ఈ బుక్ ఫాలో అయినా సరే సరిపోతుంది మీకు. ఫస్ట్ కంటెంట్కి ఈ బుక్ చదివేయండి, మనకు టాపిక్ వైజ్గా ఉంది ఈ బుక్. సో ఇలా టాపిక్ వైజ్గా ప్రతిదీ ఉంది మనకు. మన టెట్కి కానీ డిఎస్సికి కానీ టాపిక్ వైజ్గా సిలబస్ని పక్కన పెట్టుకొని ఏమేమి ఉన్నాయి ఎంత కవర్ చేసుకొని సరిపోతుంది టెట్ ఇది కంటెంట్. తర్వాత మెథడాలజీ అయితే నేను జా జాన్స్ అకాడమీ ఛానల్ అని యూట్యూబ్లో ఉంది, ఆ సార్ క్లాసెస్ విన్నాను. ఇంకా వేరే బుక్స్ అంటే నేను ఇంగ్లీష్ మెథడాలజీ క్లాసెస్ ఎక్కువ విన్నాను యూట్యూబ్లో.
అంటే ఈ బుక్ మీకు టెట్కి మరియు డిఎస్సికి ఎనాఫ్ అని అనిపించిందా?
సరిపోతుంది, ఎందుకంటే టెన్త్ వరకు ఉంది అండ్ థర్డ్ టు టెన్త్ వరకు ఉంది కాబట్టి ప్రతిదీ మనం టెక్స్ట్ బుక్స్ అన్ని తిప్పేయలేం కదా. సో అన్ని ఈ దీంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంది కాబట్టి మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇది చదివేసి ఫస్ట్ నేనేం చేశానంటే ఫస్ట్ టెక్స్ట్ బుక్ చదివాను. టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాత ఒక ఐడియా వస్తుంది, ఏది ఎక్కడైనా మిస్ అయినామా అని. తర్వాత అది చదివిన తర్వాత ఈ టెక్స్ట్ బుక్స్ ఒక్కటే, ఇది మెటీరియల్ ఒక్కటే పక్కన పెట్టుకొని చదువుకోండి. ఆ తర్వాత ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఆ తర్వాత నేను కంటెంట్కి ఇంకోటి ఇది Wren and Martin book, English grammar ప్రతిదీ ఉంటుంది. యాక్చువల్గా ఇది ఎస్ఏ వాళ్ళకు కూడా యూస్ అవుతుంది, ఎస్ఏ వాళ్ళకి ఎస్జిటి బోత్.
మనకి ఏమేమి టాపిక్స్ కావాలో ఇక్కడ ఉంటాయి అన్ని, ప్రతిదీ క్లియర్గా ఉంటుంది. ఈ టాపిక్స్, ఈ టాపిక్ అయిపోయిన వెంటనే కింద మళ్ళీ ఎక్సర్సైజెస్ ఉంటాయి. దీంతో పాటునే కీ బుక్ కూడా ఉంటుంది. ఆ కీ బుక్, ఈ ఎక్సర్సైజ్ డైలీ ఒక టాపిక్ అయిపోయిన తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతాం.
సో ఈ బుక్తో పాటు మీరు అడిషనల్గా ఇంకా మోర్ గెయిన్ చేసుకోవాలనుకుంటే ఇది చదవండి.
ఇది
ఎందుకంటే మనకు ఇందులో కొన్ని కాన్సెప్ట్ ఇచ్చింటాడు. సో మనకు నేను నేను కూడా ఈ బుక్ నా సిస్టర్కి ఎందుకు సజెస్ట్ చేసినానంటే ఇందులో మనకు చాలా ఎగ్జాంపుల్స్, ఎక్సర్సైజెస్ చాలా తక్కువ ఇందులో ఉంటాయి. సో మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత మోర్ ఇంకా మనకు కావాలనుకుంటే ఇది మనకు యూజ్ అవుతుంది. సో ఇది ఓన్లీ టెక్స్ట్ బుక్ వరకే, మనం కొత్తది యాడ్ చేయలేదు. ఈ బుక్ రాసింది నేనే. సో ఇందులో ఇందులో నేను టెక్స్ట్ బుక్ వరకే పరిమితం చేశాను. నేను అదర్స్ ఏది తీసుకురాలేదు, బయట బయట బుక్స్ ఏం తీసుకురాలేదు, టెక్స్ట్ బుక్ వరకే పరిమితం చేశాను. కాబట్టి ఇంకా మనకు కావాలంటే బియాండ్ చదవాలనుకుంటే ఈ రెన్ అండ్ మార్టిన్ చదువుకోండి, వేరే మెటీరియల్స్ ఏం అవసరం లేదు. సో టెక్స్ట్ బుక్ మనం బాగా చదవాలని ఫీలింగ్, అంటే టెక్స్ట్ బుక్ బాగా చదివిన ఫీలింగ్ అనేది వస్తుంది ఇది కంప్లీట్ చేసిన తర్వాత. నెక్స్ట్ మ్యాథ్స్.
మ్యాథ్స్ అయితే
యాక్చువల్లీ మ్యాథ్స్కి చాలా మ్యాథమెటిక్స్ ఎలా చదివారు, మ్యాథ్స్ ఎలా ప్రాక్టీస్ చేశారు అని అడిగారు. సో దీంట్లోనే మీరు చెప్పండి మ్యాథ్స్.
మ్యాథ్స్ అయితే నేను థర్డ్ టు ఎయిత్ వరకు నేనే సెల్ఫ్గా చదువుకున్నాను, ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత యూట్యూబ్ క్లాసెస్ విన్నాను. యూట్యూబ్ క్లాసెస్లో వాళ్ళు చెప్పింది కొన్ని షార్ట్స్ మెథడ్స్ ఉంటాయి కదా, షార్ట్ కట్లో చెప్తి చెప్పిండేది రాసుకున్నాను, అవి ప్రాక్టీస్ చేశాను. థర్డ్ టు ఎయిత్ వరకు ఓకే.
Okay,
ninth tenth ఎందుకంటే నాకు నాన్ మ్యాథ్స్ కాబట్టి నాకు అంత కష్టం అనిపించేది. సో నేనేం చేసేదానంటే first third to eighth complete చేసేద్దాము, ఆ తర్వాత చూద్దాంలే అని థర్డ్ టు ఎయిత్ వరకు అయితే నేను కంప్లీట్ చేసేసాను, అవే ప్రాక్టీస్ చేశాను. ఇంకా నేను హ్యాండ్ బుక్ అకాడమీ అనే ఛానల్ ఫాలో అయ్యాను. ఎందుకంటే సార్ బాగా షార్ట్ కట్లో చెప్పేవారు, బాగా అర్థమయ్యేది కూడా. యూట్యూబ్లో కూడా చాలా క్లాసెస్ ఫ్రీగానే ఉన్నాయి, ఒకసారి చూడండి.
సైన్స్.
సైన్స్ అయితే టెక్స్ట్ బుక్సే, టెక్స్ట్ బుక్స్, సోషల్ కూడా సేమ్, టెక్స్ట్ బుక్స్ తప్ప ఇంకేం చదవకండి.
Okay, methods, maths methods, English methods, maths methods, science, social method.
okay okay ఇవి Try methods అనమాట. సో ట్రై మెథడ్స్ అయితే నేను బాలరాజ్ సార్ బుక్ మాత్రమే చదివాను, అది ఒక్కటే చదివాను, ఆయన క్లాసెస్ మాత్రమే విన్నాను అంతే.
Okay, అంటే బయట డిఎడ్ బుక్స్ అంటే ఇవి మీకు అకాడమీ బుక్స్ ఉంటాయి కదా, డిఎడ్.
ఇంకే బయట ఏవి వేరే బుక్స్ మా డిఎడ్ బుక్సా అకాడమీ బుక్స్ కూడా నేను అంత చదవలేదు, ఎందుకంటే అవి డ్రాఫ్ట్ కాపీస్ మాకు ఇంగ్లీష్ మీడియంలో లేవు, తెలుగు మీడియంలో ఉన్నాయేమో. ఫస్ట్ అవి కంప్లీట్ చేయండి. యాక్చువల్గా ఆ బుక్స్లో ఉండేవే సార్ రాశారు, బాలరాజు సారు. సో అది నాకు అది చదివిన తర్వాత ఒక్క బిట్టు కూడా నాకు పోలేదు. ఆ సార్ చదివింది, ఆ సార్ బుక్ చదివింది, ఆ సార్ క్లాస్ విని రాసుకున్నాను కాబట్టి అదే రివిజన్ చేశాను. చాలాసార్లు విన్నాను క్లాసెస్ సార్, ఎందుకంటే ఫ్రీగా ఉన్నాయి యూట్యూబ్ ఛానల్లో. సో అవే ఫాలో అయ్యాను నేను.
నెక్స్ట్ సోషల్ కూడా మెథడ్ అంటే ట్రై మెథడ్ అట్లా ఫాలో అయ్యారు.
ట్రై మెథడ్స్ అంతే.
అంటే డ్రాఫ్ట్ కాపీస్ ఏం చదవలేదా మీరు?
నేను ట్రై మెథడ్స్కి అయితే డ్రాఫ్ట్ కాపీస్ ఏం చదవలేదు.
ట్రై మెథడ్ కాదు ఇది, మామూలుగా డ్రాఫ్ట్ కాపీస్ ఇండివిజువల్గా ఉంటుంది కదా, ఇండివిజువల్గా ఉంటుంది.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెథడాలజీకి తెలుగు మెథడాలజీకి డ్రాఫ్ట్ కాపీస్ చదివాను.
ఓకే,
అది ఖచ్చితంగా చదవాల్సిందే కాబట్టి నేను చదివేశాను. ట్రై మెథడ్స్కి అయితే నేను డ్రాఫ్ట్ కాపీస్ చదవలేదు.
సోషల్ మెథడ్ కాదు, టెక్స్ట్ బుక్సేనా సోషల్?
సోషల్ టెక్స్ట్ బుక్సే నేను కన్ కంటెంట్ అయితే టెక్స్ట్ బుక్స్ తప్ప ఏ మెటీరియల్ చదవలేదు.
ఓకే, సైన్స్ సోషల్ మ్యాథ్స్కి ఏ బుక్ బయటవి తీసుకోలేదు, only text books and draft copies బయట.
ఏది మెటీరియల్స్ కూడా తీసుకోలేదు.
ఇది సోషల్ ఇది మెథడ్స్ ట్రై మెథడ్స్కి మాత్రము ఆ సార్దే తీసుకున్నారు.
బయట.
ఓకే, సో ఇది తన బుక్స్ అండి. ఇది తన బుక్ బుక్స్ ఏవైతే ఇది టెట్కి డిఎస్సికి ఉపయోగపడతాయి. తను చెప్పిన బుక్ లిస్ట్ మీరు ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే అవి తీసుకొని ప్రిపేర్ అవ్వండి, లేదంటే మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో అవి తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇప్పుడు బుక్స్ అయితే లిస్ట్ చెప్పేశారు. ఆ బుక్స్ని ఎలా ప్రిపేర్ అయ్యారు అంటే కొంతమంది ఏం చేస్తారంటే వన్ డేలో సబ్జెక్ట్ వైజ్, అంటే ఒక సబ్జెక్ట్ ఒక టూ అవర్స్, ఇంకో సబ్జెక్ట్ టూ అవర్స్, ఇట్లా ఒక వన్ డేని డివైడ్ చేసుకొని ఇలా సబ్జెక్ట్ వైజ్ చదువుతారు. కొంతమంది ఒక సబ్జెక్ట్నే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఇట్లా చదువుతారు. మీరు ఎట్లా చదివారు?
నేనైతే ఫస్ట్ సబ్జెక్ట్స్ వైజ్గా వెళ్ళాను.
ఓకే,
ఫస్ట్ సిలబస్ పెట్టుకున్నాను నేను. ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది మన సిలబస్ పేపర్ మన దగ్గర పెట్టుకోవాలి. ఈ సిలబస్ పేపర్ కూడా మొత్తం నింపేశాను నేను. ఎక్కడ పడితే అక్కడ రాసుకునేదాన్ని, ఏది గుర్తొస్తే అప్పుడు రాసేసుకునేదాన్ని. సో ఈ సిలబస్ పేపర్లో ఫస్ట్ మనకి డిఎస్సికి ఏముంటుంది, C A G G K and C A ఉంటుంది కాబట్టి అది డైలీ డైలీ వన్ అవర్ అయినా దాన్ని చదవాల్సిందే, పక్కా అది చదవాల్సిందే. ఆ తర్వాత నెక్స్ట్ ఏముంటుందంటే పిఐఈ. డి నేను డిఎస్సికి చెప్తున్నాను, టెట్ కాకుండా. ఫస్ట్ పిఐఈ ఉంటుంది కాబట్టి ఒక ఇలా సిలబస్ పేపర్ తీసుకోండి, ఒకటి తర్వాత ఒకటి నేను ఎలా అయితే టిక్ చేసుకున్నాను ఏవేవి ఏమేమి చదవాలి అనేది ఒక్కోటి దాని మీద చూడండి. ఇక్కడ హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. సో అలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇది కంప్లీట్గా నాకు వచ్చేయాలంతే. దాన్ని మళ్ళీ రివిజన్ చేశాను. ఒకసారి చదివితే ఎవరికి రాదు, దాన్ని రివిజన్ చేస్తూ ఉండాలి, రివిజన్ చేస్తేనే వస్తుంది. సో నేను చదివేశాను. ఇదంతా అయిపోయిన తర్వాత పిఐ కంప్లీట్ అయ్యింది. ఆ తర్వాత నేనేం చేశానంటే సైకాలజీ సైకాలజీ అయితే టెక్స్ట్ బుక్స్, డ్రాఫ్ట్ కాపీస్, తర్వాత అకాడమీ బుక్ ఒకటి ఉంది సాంస్క్రిట్ అండ్ తెలుగు, అది academy book, Nagesh Nageshwar sir classes చాలా బాగా హెల్ప్ అయ్యాయి నాకు అవి. తర్వాత ఒక్కొక్కటి ఏవి కంప్లీట్ చేశాను లేదా అనేది టిక్కు పెట్టుకున్నాను అనమాట. అది చదివిన తర్వాత టిక్కు పెట్టేసి అలా కంప్లీట్ చేసుకుంటూ ఒక సబ్జెక్టు వన్ డే, ఒకసారి ఆ సబ్జెక్ట్ వన్ డేనే వన్ డేలో అయిపోదు, నెక్స్ట్ డే కూడా ఆ సబ్జెక్టే, అది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్ అనమాట. సో అలా టెక్స్ట్ బుక్
అంటే ఒక సబ్జెక్ట్ త్రీ డేస్ పట్టవచ్చు, ఫైవ్ డేస్ కూడా పట్టవచ్చు. అది కంప్లీట్ అయ్యేంత వరకు నువ్వు వేరే సబ్జెక్ట్ తీసుకో. ఓకే,
అంతే అలా కంప్లీట్ చేసేదాన్ని. టెక్స్ట్ బుక్స్ కూడా అంతే, తెలుగు సపరేట్ అన్నీ ఒక చోట పెట్టుకునేదాన్ని, ఇంగ్లీష్ సబ్జెక్ట్ అన్నీ ఒక చోట పెట్టుకొని అలా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క బుక్స్ అన్నీ ఒక చోట పెట్టుకొని అవన్నీ ఒక్కొక్కటి ఫోర్త్ ఫిఫ్త్ ఇలా ఒక్కొక్క క్లాసెస్ వైజ్గా వెళ్ళేదాన్ని అనమాట నేను. అలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఒక సాటిస్ఫాక్షన్ నాకైతే.
క్లాసెస్ వైజ్గా అంటే సబ్జెక్ట్ వైజ్గా అంటే ఇప్పుడు ఆ, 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 అట్లా ఆ,
సబ్జెక్ట్ తెలుగు ఉంటుంది, third class Telugu, fourth class Telugu, fifth class Telugu, అలా సబ్జెక్టు క్లాస్ వైజ్గా ఒక అసెండింగ్ ఆర్డర్లో వెళ్ళేదాన్ని అనమాట.
అట్లే ఆ, ఓకే
సో అలా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళేదాన్ని.
ఓకే గుడ్. ఇంకా ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. TET methodology draft copy or old Telugu Academy methodology text books అని అడుగుతున్నారు.
టెట్కి అయితే మా ప్రజెంట్ ఉన్న న్యూ డ్రాఫ్ట్ కాపీస్ ఉన్నాయి కదా, అక్కడ నుంచే వస్తున్నాయి బిట్స్. ఇంకొకటి సాంస్క్రిట్ అకాడమీ ఒకటి చూపించాను కదా, ఇది విద్యా దృక్పథాలు ఉంది, ఇది డిఎస్సికి అవసరము, టెట్కి అవసరం లేదు. కానీ సేమ్ ఇలానే ఉంటుంది, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కూడా ఉంది. సేమ్ ఇలానే కింద ఇలానే కనిపిస్తుంది, తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్రప్రదేశ్. ఈ బుక్ చాలా హెల్ప్ అయ్యింది టెట్కి అయితే, ఇవే చదివేయండి. ఇంకో టెక్స్ట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ పక్కా చదివేయాలి ఖచ్చితంగా కంటెంట్కి అయితే టెక్స్ట్ బుక్స్.
టెక్స్ట్ బుక్స్ని ఎలా రివిజన్ చేయాలి?
టెక్స్ట్ బుక్స్ ఫస్ట్ ఒకసారి చదివేయాలి కంప్లీట్గా. ఒక సబ్జెక్ట్ ఉంది అంటే ఫస్ట్ ఒకసారి కంప్లీట్ చేయాలి, మొత్తంగా కంప్లీట్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి ఫస్ట్ మనం ఒకసారి కంప్లీట్ చదివిన తర్వాత ఆ తర్వాత నోట్స్ రాసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ టైమే చదువుతూ నోట్స్ రాసుకుంటారు, అలా చేయకుండా ఫస్ట్ ఈ బుక్ కంప్లీట్ చేయాలి.
ఓకే. ఉమ్, ఓకే.
ఒక ఐడియా వస్తుంది, ఐడియా వచ్చిన తర్వాత మళ్ళీ ఫస్ట్ యూనిట్ తీసామనుకోండి, దాంట్లో ఏది అవసరం ఉంది ఏది అవసరం లేదో మనకు తెలిసిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు మనకు కష్టంగా ఏది అనిపిస్తే అది మాత్రమే నోట్స్లో రాసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ అదే అయిపోయిన తర్వాత ఇంకా దీంట్లో నాకు వచ్చు, మళ్ళీ దీంట్లో మళ్ళీ ఏమైనా కష్టం ఉందా అది మాత్రమే ఇంకో మళ్ళీ ఇంకో బుక్ లేదా ఒక పేపర్లో రాసుకోవాలి.
ఉమ్, okay.
అలా ఆ తర్వాత అది వచ్చిందనుకో దాంట్లో మళ్ళీ కష్టం ఏముంది ఇంకో పేపర్లో, అలా ఒక్కొక్కటి ఇలా కష్టమైనది మాత్రమే రాసుకుంటూ వెళ్ళేదాన్ని అది మొత్తం వచ్చేంత వరకు.
Okay. సో నోట్స్ ప్రిపరేషన్ అలా ఉంటుంది. సో ఓవరాల్గా నోట్స్ ప్రిపరేషన్ ఎలా ఉండింది సబ్జెక్ట్ వైజ్?
సబ్జెక్ట్ వైజ్గా ఫస్ట్ నేను తెలుగు రాసుకున్నాను. నేనైతే ఫస్ట్ బుక్ యూజ్ చేయలేదు, పేపర్లోనే రాసుకున్నాను అంతా, మొత్తం పేపర్ పేపర్లోనే రాసుకున్నాను ఫస్ట్. For example
so notes అనేది ఏం పర్టికులర్ లేదు, paper white A four size పేపర్లు తీసుకొని దాంట్లో రాసుకొని దాంట్లో అంటే మనకు ఎక్కడైనా మిస్ అయినా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చులే, దాన్ని ప- మళ్ళీ అతికించుకోవచ్చు, అంటే లైక్ మనము ట్యాగ్ చేసుకోవచ్చు.
మళ్ళీ పేపర్లో అతికించుకోవచ్చు. ఇప్పుడు ఇది fourth class Telugu first unit వచ్చేసి గాంధీ మహాత్ముడు అనే యూనిట్. దాంట్లో ఏముంటుంది, ఇతివృత్తం, ప్రక్రియ, కవి రాసేసుకుంటాం. తర్వాత రచనలు, ఇలా ఇది అంతా అయిపోయింది. దాంట్లో కవి పరిచయం, కవి గురించి కవి గురించి అంటే మొత్తం రాయని అవసరం లేదు. ఇంకొకటి ఏమంటే కవి కాలాలు కూడా అవసరం లేదు మనకి, కాలాలు అవసరం లేదు.
ఉమ్.
అడిగితే వాళ్ళ రచనలు, ప్లేస్, బర్త్ ప్లేస్ ఎక్కడ, అంతే.
రచనలు అడుగుతారు. ప్లేస్.
ఎక్కువ ఫేమస్ ఏమి, ఆయన బిరుదులు ఏవి, అవే ఎక్కువగా అడుగుతారు.
ఓకే.
సో అవి మాత్రం ఏమేమి ఇంపార్టెంట్ మాత్రం రాసుకున్నాను అంతే. ఆ తర్వాత మీనింగ్స్ ఇంపార్టెంట్, తెలుగులో మీనింగ్స్ ఉంటాయి కదా, అర్థాలు, అవి అవి ఇంపార్టెంట్.
ఓకే. ఉమ్. అర్థాలు అర్థాలు ఆ. అర్థాలు, నానర్థాలు,
తర్వాత గ్రామర్ ఉంటుంది. నేనేం చేసేదానంటే వ్యాకరణం ఫస్ట్ నేనేం చేసేదానంటే ఫస్ట్ ఇలా లెసన్లు రాసుకొని కవి, ఆ తర్వాత దాంట్లో ఉండేది మళ్ళీ సపరేట్గా గ్రామర్ రాసుకునేదాన్ని నేను.
వ్యాకరణం. ఓకే ఓకే ఫస్ట్ అన్ని కవుల గురించి రాసుకునేది, లెసన్లో ఉన్న అన్ని కవుల గురించి అందరి గురించి రాసుకొని తర్వాత గ్రామర్, వ్యాకరణం.
ఆ, ఆ. తర్వాత లాస్ట్కి గ్రామర్ రాసుకునేదాన్ని. లా గ్రామర్కి ఒక బుక్ పెట్టేసిన.
ఓకే ఓకే సో అంటే సబ్జెక్ట్ వైజ్ అన్నీ ఇట్లానే మీరు ప్రిపేర్ చేసుకున్నారు.
దాని తర్వాత సబ్జెక్ట్ అది ఇంగ్లీష్ కూడా అంతే. ఫస్ట్ కంటెంట్ చదివేశాను. కంటెంట్లో ఏముందంటే ఆ, మనం మామూలుగా లెసన్ చదవాల్సిన అవసరం లేదు.
అవసరం
ఆ, చాలా మంది అడుగుతారు లెసన్స్ కూడా చదవాలా ఇంగ్లీష్కి, అవసరం లేదు. గ్లాసరీ ఉంటుంది కదా, టెట్కి అయితే గ్లాసరీ ఇంపార్టెంట్, దీనికి డిఎస్సికి అవసరం లేదు.
డే డేస్కి అవసరం లేదు.
ఆ, అవి ఉంటాయి ఆపోజిట్ వర్డ్స్ అంట, యాంటోనిమ్స్, సినానిమ్స్, ఇవి వొకాబులరీ వర్డ్స్ ఏం అవసరం లేదు డిఎస్సికి అయితే.
డిఎస్సికి, టెట్కి అయితే అది మ్యాండేటరీ.
టెట్కి అయితే ఖచ్చితంగా చదవాల్సిందే. సో దాంట్లో మీనింగ్స్ అవి ఉంటాయి కదా, అవి చదవండి టెట్కి. మళ్ళీ లెసన్స్ అంతా చదవాల్సిన అవసరం లేదు. లాస్ట్లో గ్రామర్ పాయింట్స్ ఉంటుంది, ఆ గ్రామర్ ఒక బుక్ పెట్టేయండి. గ్రామర్ సిక్స్త్ అంటే థర్డ్ నుంచి ఎయిత్ వరకు లాస్ట్లో అన్ని గ్రామర్ టాపిక్స్ అన్నీ ఒక చోట రాసేసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఓవరాల్గా మీరు నోట్స్ అయితే ఏది మనకు ఇంపార్టెంట్ ఉండో ఫస్ట్ అవి రాసుకుంటారు, తర్వాత దాంట్లో ఇంకా మీకు కష్టమైంది ఇంకో బుక్ ఇట్లా రాసుకునే వాళ్ళు అనమాట notes preparation.
ఆ, ఉమ్.
Okay, last question అండి, బిగినర్స్కి సజెషన్స్ అంటే బిగినర్స్కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఫస్ట్ బిగినర్స్కి డిఎస్సి అంటే ఫస్ట్ భయపడతారు, చాలా టఫ్ క్వశ్చన్స్ ఏమో, ఎలా ఇంత కాంపిటీషన్లో.
ఫస్ట్ వాళ్ళు టెట్ క్రాక్ చేసి డిఎస్సికి రావాలి కాబట్టి డిఎస్సికి అంత ఉండకపోవచ్చు, టెట్కి స్టార్టింగ్ వాళ్ళు రాయాలి కాబట్టి అక్కడ నాకు నేను క్వాలిఫై అవుతానో అవ్వలేనో అనే భయం అయితే ఉంటుంది. సో వాళ్ళకి టెట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి బిగినర్స్కి? సో ఫస్ట్ టెట్ గురించి చెప్పండి, ఎందుకంటే డిఎస్సికి ఎలాగో వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది, ఆల్రెడీ ఒక టెట్ రాసి ఉంటారు కాబట్టి. సో టెట్ వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, మీ సజెషన్ వాళ్ళు ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ టెట్ రాసే వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ టైం రాసింటారు, ఒక ఐడియా అనేది వచ్చింటుంది. ఆ తర్వాత నెక్స్ట్ టైం ఇప్పుడు రాస్తే ఆ, ఖచ్చితంగా మార్క్స్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ టైం రాసిన తర్ తర్వాత మనకు కొంచెం ఐడియా వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఈ- నేనేం చెప్పేది అంటే టెట్లో ఫస్ట్ మంచి మార్క్స్ వస్తే అవి డిఎస్కి బాగా హెల్ప్ అవుతాయి.
ఓకే,
ఫస్ట్ ముందే చెప్పాను, ఇంకా బుక్స్ ఎలా టైం టైం టేబుల్ అనేది నేనేం ఫిక్స్డ్గా ఫిక్స్ చేసుకోలేదు. సబ్జెక్ట్స్ వైజ్గా నేను ఎలా ప్రిపేర్ అయ్యానో చెప్పేశాను కాబట్టి దాన్ని ఫాలో అవుతూ టెట్కి చదివే వాళ్ళు కూడా భయపడకుండా ఫస్ట్ టెట్కి బాగా మంచి స్కోర్తో చదవండి. ఆ తర్వాత నెక్స్ట్
పేషెన్స్ అనేది ఉండాలి వాళ్ళకి.
ఫస్ట్ ఓపిక ఉండాలన్నమాట. ఫస్ట్ టైం చాలామంది చెప్తారు ఇంకా ఎప్పుడు వస్తుంది డిఎస్సి, చదువుతూనే ఉన్నావు చదువుతూనే ఉన్నావు అంటారు ఖచ్చితంగా. అవన్నీ పక్కన పెట్టేయండి. ఆ, మీరు చదువుతూనే ఉండండి, ఖచ్చితంగా డిఎస్సి అయితే ఉంటుంది. సో ఫస్ట్ పేషెన్స్ అనేది ఉండాలి మనకి కన్ఫామ్గా.
కోచింగ్ తీసుకోమంటారా వాళ్ళకి?
కోచింగ్ అయితే నేను తీసుకోలేదండి. కోచింగ్ లేకుండానే వితౌట్ కోచింగ్ నేను ఇంట్లోనే ప్రిపేర్ అయ్యాను.
సో మీరు విత్ వితౌట్ కోచింగ్ మీరు
దట్టు మా బ్రదర్ మా చాలా హెల్ప్ చేశారు, సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా నాకు ఏ పని చెప్పకుండా ఉన్నారు, నేను చదువుకున్నాను.
ఎందుకు కోచింగ్ వెళ్ళలేదు?
కోచింగ్ ఎందుకంటే మీరు ఇచ్చిన సజెషన్ వల్లనే నేను వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళినా కూడా చాలా టైం వేస్ట్ అవుతుంది, ఎక్కువ క్లాసెసే ఉంటాయి, మనం చదువుకోవడానికి టైం ఉండదు, చాలా టైర్డ్ అయిపోతాము. క్లాసెసే ఎయిట్ నైన్ వరకు ఉంటుందంట. సో మనం మళ్ళీ నైట్ చదువుకోవడానికి కూడా టైం ఉండదు.
ఓకే.
సో అలా టైం వేస్ట్ అనిపించింది నాకు కూడా. మళ్ళీ ఇంకోటి ఏమంటే హాస్టల్స్ అంటే మళ్ళీ డిస్టర్బెన్స్ ఉంటాయి, రూమ్స్లో అందరు చదువుతారని లేదు కదా, వస్తారు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు. సో వాళ్ళు డిస్టర్బెన్సెస్ అంట ఇలా ఉంటాయి కాబట్టి నేను కూడా వద్దనుకున్నాను.
నేను కోచింగ్ ఎందుకు పంపించలేదంటే దానికి ఒక టూ త్రీ రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి ఆఫ్లైన్ కోచింగ్లో మనకు మైనస్ ఏంటంటే ఒకసారి మనం క్లాస్ విన్నామనుకోండి, తర్వాత మళ్ళీ ఆ క్లాస్ వినాలనుకుంటే వినలేము. ఒకసారి మనం ఏదైనా అర్జెంట్ వర్క్ ఉండి క్లాస్ని ఆబ్సెంట్ అయ్యామనుకో మళ్ళీ మన కోసం క్లాస్ అనేది కండక్ట్ చేయరు. సో ఇది ప్రైమరీ ప్రైమరీ రీజన్ అనమాట. నెక్స్ట్ సెకండ్ ఏమంటే సో టైం అనేది మనకు దొరకదండి. ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఉంటుంది. అక్కడ అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్లో మనం కూర్చోవాలంటే కొంచెం టైర్డ్ అవుతుంది. సో బ్రేక్ అది ఇది ఒక వన్ అవర్ పోయినా లెవెన్ అవర్స్ మనం కూర్చోవాల్సి ఉంటుంది కోచింగ్ సెంటర్లో. సో ఎక్కువ టైర్డ్ అయిపోతాం. అండ్ మనం హాస్టల్ కానీ ఎక్కడైనా రూమ్ కానీ వెళ్ళి మనం మళ్ళీ చేసుకొని తిని మళ్ళీ చదువుకోవాలంటే అది అవ్వదు. సో టైం అనేది దానివల్ల మనం చదువుకోవడం టైం అనేది దొరకదు. సో అది మెయిన్ రీజన్. నెక్స్ట్ ఇంకా డిస్టర్బెన్సెస్ అనేది ఉంటాయి. సో మనము కోచింగ్ సెంటర్లో చాలామంది ఉంటాము, ఫోకస్ చేయలేము. అదేవిధంగా ఫ్రెండ్స్ హాస్టల్స్లో ఉంటే డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది, డిస్టర్బ్ చేస్తారు. మన చదివే టైంకి వాళ్ళు చదవకపోవచ్చు, వాళ్ళు చదివే టైంకి మనం చదవకపోవచ్చు. సో ఆ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అందుకే హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఏదైనా ఒక రూమ్లో కూర్చొని ఫ్రీగా ఆన్లైన్ కోచింగ్ ఏదైనా మీకు చూడండి. ఆన్లైన్ కోచింగ్ బెనిఫిట్ ఏంటంటే మనం అన్ని సబ్జెక్ట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు మ్యాథ్స్ ఇంగ్లీష్ కష్టం ఉంటే మ్యాథ్స్ ఇంగ్లీష్ మాత్రమే తీసుకోవచ్చు. ఒకవేళ సైకాలజీ కష్టం ఉంటే సైకాలజీ మాత్రమే తీసుకోవచ్చు. సో అన్ని సబ్జెక్టులు మనం వినాల్సిన అవసరం లేదు, టైం సేవ్ అవుతుంది. రిపీటెడ్గా వినవచ్చు, ఎన్నిసార్లు అయినా వినవచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ విని నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకే నేను కోచింగ్కి పంపించలేదు. ఓకే, సో thanks అండి మన యూట్యూబ్ ఛానల్కి వచ్చినందుకు. సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలకి సమాధానం మోస్ట్లీ అందరికీ ఆన్సర్స్ దొరికాయి అనుకుంటున్నా. సో మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నీ నేను రాసుకొని క్వశ్చన్స్ అడిగాను. సో అందరికీ ఆన్సర్స్ దొరికాయి అనుకుంటున్నా. సో ప్రిపరేషన్ అనేది మీ మీ ఓన్గా ఉండాలండి. అంటే ఒకరు ఆ బుక్ చదవాలని నేను అదే బుక్ చదవాలని లేదు. ఒకరికి ఒక బుక్ నచ్చొచ్చు, ఇంకొకరికి ఇంకో బుక్ నచ్చొచ్చు. ఫస్ట్ ప్రైమరీ ఏంటంటే మెటీరియల్స్ మనం తెలుగు అకాడమీ బుక్స్ చదువుకోండి, ఎస్సీఈఆర్టీ బుక్స్ అంటే మన గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి అవి చదువుకోండి. దాని తర్వాతనే మెటీరియల్కి వెళ్ళండి. ఎవరైనా ఇదే చెప్తారు, డిఎస్సి క్రాక్ చేసిన ప్రతి అభ్యర్థి ఇదే చెప్తారు. సో ఇది నేను కూడా ఇచ్చే సజెషన్. సో thanks మా యూట్యూబ్ ఛానల్కి వచ్చినందుకు. అదేవిధంగా మా ఈ వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా మన ఫాలోవర్స్ అందరికీ thank you. First of all మన ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.